ఘనంగా మాధవ్ ఈవెంట్స్ డ్యాన్స్ స్టూడియో ప్రారంభం నెల్లూరు నగరంలోని స్థానిక ఆత్మకూరు బస్ స్టాండ్ సమీపంలో మాధవ ఈవెంట్స్ డాన్స్ స్టూడియోను ఆదివారం నిర్వహించారు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా తెలుగుదేశం పార్టీ నాయకులు వేమిరెడ్డి విజయభాస్కర్ రెడ్డి రెడ్డి గిరిధర్ రెడ్డి ఇరవై ఐదు కళా సంఘాల అధ్యక్షులు అమరావతి కృష్ణారెడ్డి సినీ హీరో రోహిత్ రెడ్డి హాజరయ్యారు ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ సామాన్యుల దగ్గర నుండి ధనవంతుల వరకు ప్రతి ఒక్కరికి అందుబాటులో ఈవెంట్స్ చేస్తూ మాధవ్ ఈవెంట్స్ జిల్లాలో మంచి పేరు సంపాదించుకుందన్నారు మాధవ్ ఈవెంట్స్ మరింత అభివృద్ధి చెందాలని ఆకాంక్షించారు అమరావతి కృష్ణారెడ్డి మాట్లాడుతూ డ్యాన్స్ అసోసియేషన్ సభ్యులు ఐక్యంగా కలిసికట్టుగా ఉండాలని సూచించారు ఈ సందర్భంగా మాధవ్ ఈవెంట్స్ కు సంబంధించి బ్రోచర్ ను విడుదల చేసి అభినందనలు తెలియజేశారు మాధవ్ తన డాన్స్ స్టూడియోని ఓపెన్ చేయడం చాలా ఆనందంగా ఉంది ఎందుకంటే నాకు మాధవ్ ఇరవై పరిచయం కాదు ఎన్నో ఏళ్ళకి పరిచయం నేను సినిమా చేసినప్పటి నుంచి రెండు వేల పద్నాలుగు పదిహేను నుంచి నాకు మాధవ్ పరిచయం ఉంది అందులో మాకు రీసెంట్గా వినాయక చవితి ఈవెంట్స్ కూడా ప్రతిసారి పోయిన సంవత్సరం గ్రాండ్గా చేశాడు ఈ సంవత్సరం కూడా గ్రాండ్గా చేశాడు తను ఎప్పుడు ఎంకరేజ్ చేయాలని నేను కోరుకుంటున్నాను తను ఎంత ఎత్తుకు ఎదిగితే అంత హ్యాపీ మాకు కూడా మాధవ్ గో బిగ్ ఇట్లాంటివి చాలా పెట్టాలి అందరిని ఆర్టిస్టులు కూడా ఎంకరేజ్ చేయాలి ఈరోజు నెల్లూరు నగరంలో మాధవ్ ఈవెంట్స్ని పెద్దలు విజయబా వేమిరెడ్డి విజయబాస్ రెడ్డి గారు అదేవిధంగా నేను అందరం కలిసి కూడా ప్రారంభించడం జరిగింది గత పదిహేను సంవత్సరాలుగా ఈ నెల్లూరు నగరం కానీ నెల్లూరు జిల్లా వాసులకి మాధవ్ తెలియని వారు ఎవరు కూడా ఉండరు పెళ్ళిళ్ళకి కానీ బర్త్డే పార్టీలకు కానీ ఇతర ఇతర ఏదన్నా గణేష్ ఉత్సవాల టైంలో కానీ ఇతర ఇతర దసరా ఉత్సవాల టైంలో కానీ నెల్లూరు జిల్లానే కాకుండా బయట కూడా ఎన్నో ఈవెంట్స్ కార్యక్రమాలు చేసి మంచి పేరు తెచ్చుకున్న వ్యక్తి మాధవ్ భవిష్యత్తులో కూడా మాధవ్ మరింత ఎదగాలని ఇది ఈ మాధవ్ ఈవెంట్స్ అనేది ఆంధ్ర రాష్ట్రంలోనే ఒక మంచి పేరు రావాలని ఆ శక్తి అవన్నీ కూడా భగవంతుడు ఇవ్వాలని కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ కార్యక్రమాన్ని పిలిచినందుకు ప్రత్యేకంగా మాధవ్కి మా ప్రత్యేక ధన్యవాదాలు ఈరోజు నెల్లూరు నగరంలో ప్రప్రథమంగా మాధవ్ ఈవెంట్స్ నెల్లూరు అనే పేరుతో ఆల్రెడీ మాధవ్ అందరికీ సుపరిచితుడే నగరంలో చాలాది కార్యక్రమాలు టెంపుల్స్లో కావచ్చు కల్చరల్ యాక్టివిటీస్ కావచ్చు మ్యారేజెస్ కావచ్చు అదే ఎక్స్ట్రా కలిక్యులర్ యాక్టివిటీ అన్నింటిలో కూడా ఎనీ ఈవెంట్స్ బాగా చేసి మంచి పేరు తెచ్చుకొని ఉన్నాడు ఆయన నగరంలో మళ్ళీ రూరల్లో దిక్కల్లా మూడు నాలుగు బ్రాంచ్లు పెట్టి తన తన కింద ఎంప్లాయీస్ని కూడా మంచిగా డెవలప్ చేస్తూ తన డ్యాన్స్ మాస్టర్గా వాళ్ళ మంచి డ్యాన్స్ మాస్టర్లు కూడా ఆయన దగ్గర ఈవెంట్లో ఉండి చాలా ఈవెంట్స్ మా శివాలయం టెంపుల్లో పెద్ద శివాలయం టెంపుల్స్లో కింద ఈవెంట్స్ చేస్తున్నారు ఇటువంటి ఈవెంట్స్ మా గిరిన చెప్పినట్టు అన్ని దిక్కల్లా రాష్ట్ర వ్యాప్తంగా మంచి పేరు తెచ్చుకొని నెల్లూరుకి మాధవ్ ఈవెంట్స్ అంటే రాష్ట్ర వ్యాప్తంగా పేరు తెచ్చే రకంగా పైకి రావాలని మనస్ఫూర్తిగా కోరుకు నమస్కారాలు చాలా సంతోషం చాలా రోజుల తర్వాత డ్యాన్స్ అసోసియేషన్ లేదనుకుంటే ఉందని ఈరోజు నేర్పించారు మాధవ్ ఈవెంట్స్ మాధవ్ ఈవెంట్స్ అంటే ఒక బ్రాండ్ రెండు రాష్ట్రాలలో తెలియని వారు లేరు తనకి మిగిలిన మిగిలిపోయినా మాధవ్ ఈవెంట్స్ అంటే సినిమా ప్రపంచం కానీ టీవీ కానీ డిపో తెలియని వారు లేరు మాధవ్ అనేది ఒక గుర్తింపు తెచ్చాడు మన రాష్ట్రానికి కానీ పక్క రాష్ట్రానికి రెండు రాష్ట్రాలకి తను మొదటి నుంచి కూడా ఆశించల డ్యాన్సే అతను ఊపిరి అతని ప్రాణం అతను బతికేదే డ్యాన్స్ అంత జీవితానికి అంకితం చేశాడు దాని రాత్రి కూడా కష్టపడుతూ ఉన్నాడు ఈ రోజుల్లో ఒక మంచి క్వాలిటీ సాంప్రదాయంగా చేసే డాన్సులు ఎక్కడున్నాయంటే మన నెల్లులో ఉన్నాయి మన నెల్లూరు వాళ్ళు చేసిన సాంప్రదాయంగా శాస్త్రీయంగా చేసేవాళ్ళు లేరు ఎక్కడో వాళ్ళు వచ్చి కొంత తేడా కానీ మన వాళ్ళు పద్ధతిగా స్టేజీ మీకే నాకెళ్ళి అమ్మాయిని ఒక తల్లిగా చెల్లిగా అక్కగా భావిస్తారు ఆ విధంగా గౌరవించి వచ్చిన ఆడియన్స్ కూడా ఆనందపరిచి వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకుంటారు కానీ వాళ్ళ స్టేజీ ఎక్కందే జరుగుబడవట్లేదు ఆ రోజు వాళ్ళు చేస్తేనే జరుగు వాళ్ళకి వేరే పని లేదు వాళ్ళకి వేరే ఇదే తెలియదు వాళ్ళు అదే ఆ స్టేజి ఎక్కాలి ఆ డబ్బులు తీసుకోవాలి కుటుంబాన్ని జరుపుకోవాలి మరి అమ్మాయిలకైతే వాళ్ళ కాస్ట్యూమ్స్ వాళ్ళ ఖర్చులు ఉంటాయి ఇలా మన నెల్లూరుకి ఎంతో పేరు తెచ్చి ఈరోజు ఎక్కడికెళ్ళినా కూడా మన వాళ్ళని పిలిచి ప్రోగ్రామ్ చేసే విధంగా ఏ ఊరైనా సరే ఏ రాష్ట్రం అయినా సరే ఎక్కడో బెంగళూరుకి అక్కడ పోతున్నారు దాంట్లో ఈరోజు మాధవ్ ఈవెంట్ ఆత్మరి బస్ స్టాండ్ దగ్గర ఈరోజు ఆఫీస్ ఓపెన్ చేయటం డాన్స్ అసోసియేషన్ అందరూ కూడా చిట్టుబాబు గారు గారు మనకి నటరాజు గారు అధ్యక్షులు ముఖ్యంగా నటరాజు గారు వారు నటరాజు గారు వచ్చిన తర్వాత అందరిని ఒక వేదిక తీసుకొచ్చాడు తను కరిగిపోతున్న కొవ్వొత్తిల అని వెలుగు చూస్తున్నాడు తను కరిగిపోతాడు కానీ యూనియన్ అంత స్ట్రాంగ్ ఉండాలని చెప్పేసి అందరిని కూడా ఒక వేదిక తీసుకుని నటరాజు నేను అభినందిస్తున్నాను కొంతమంది బాధపడతారు అది ఎక్కడైనా ఉంటుంది కానీ అతను నాకు వచ్చిన కాడి నుంచి ఆ డాన్సుని చేయాలా ఈ డాన్స్ చేయాలా వాళ్ళని కాపాడాలా ఈ అబ్బాయిని కాపాడాలని చెప్పి నా దగ్గర నిత్యంగా అతను సొంతంగా ఏమడగల అతని ప్రెసిడెంట్ అప్పటి నుంచి అతని ద్వారా ఈరోజు అసోసియేషన్ చాలా స్ట్రాంగ్ అయింది అందులో ప్రభుత్వం కూడా చాలా సహకరిస్తుంది మేము తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత మనం డ్యాన్స్ చేస్తారని అందరూ భయపడుతుంటే ఎంతో సహకారం తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత డ్యాన్స్ మాస్టర్స్ ఇంకా బాగుంటారు ఏ ఊరికెళ్ళినా కూడా ప్రోగ్రామ్ చేసుకుంటూ ఆనందంగా వాళ్ళందరూ వాళ్ళ ప్రభుత్వాన్ని కూడా మేము ఎంతో మేము అభినందిస్తున్నాము మాకు సిటీ మినిస్టర్ గారు మొగోన్ నారాయణ గారు రూరల్ ఎమ్మెల్యే శ్రీధరెడ్డి గారు రెడ్డి గారు విజయ్ వేమిరెడ్డి విజయభాస్కర్ వీళ్ళందరూ కూడా మాకు ఎంతో అర్ధరాత్రి ఫోన్ చేసినా కూడా మా డ్యాన్స్ మాస్టర్ని కాపాడుతూ వాళ్ళకు కూడా ప్రజలు అభ్యర్థిస్తున్నాను కాబట్టి ఈరోజు చాలా మంది ఆ మనకి సత్య గారు ఆర్థిక హరిమూలా గారు విజయ్ అలాగే చిట్టుబాబు గారు జనార్దన్ గారు నారాయణ బాబు అలాగే మనకి వెంకీ గారు ఆ గారు ఆర్కేస్ట హరి గారు వీరందరూ కూడా చంద్ర గారు మెయిన్ చంద్ర గారు అతను ఎంతసేపు అసోసియేట్ అసోసియేట్ అని చెప్పి తపన పడుతుంటాడు నారెచ్చనికి నారాయణ బాబు నారాయణ బాబు అంటే బాబు అతను చాలా మెత్తగా కానీ ఏదో చేయాలనుకుంటాడు కానీ అసోసియేషన్ కోసం కష్టపడ్డాడు చిన్న వినకుంటారు అతను కూడా పాత్ర ఉంది ముఖ్యంగా గారు తెర వెనుక లాగా వెనక తెరంత ఉంది అసోసియేషన్ దాంట్లో ముఖ్య సత్య గారు నాతో ఎక్కువ మాట్లాడు రెండుసార్లు మాట్లాడాడు అతను ఎక్కువ కూడా ఫోన్ మాట్లాడేయడు నాకు రెండుసార్లు ఫోన్ చేసి రెండుసార్లు ఫోన్ అసోసియేషన్ గురించే కారణం ఏంటంటే వీళ్ళందరూ కూడా బాగుండాలా వాళ్ళ కుటుంబాలు బాగుండాలని చెప్పేసి వాళ్ళుకుంటారు కాబట్టి మీ ద్వారా ఇదే కరైకతో డాన్స్ అసోసియేషన్ ని మీరు అందరూ కూడా ఎందుకంటే సుమారు మూడు వందల యాభై మంది నాలుగు వందల మంది కుటుంబాలు దీని మీద బతుకుతున్నారు నాలుగు వందల కుటుంబాలు అంటే వాళ్ళ పిల్లలకి కలిసి వెయ్యి మంది వాళ్ళ బంధువులు కలుసుకుంటే మొత్తం నాలుగు ఐదు వేల మంది దీని మీద బతుకుతారు కాబట్టి మీరు అందరూ కూడా డాన్స్ అసోసియేషన్ ప్రోత్సహించండి అందరు సహకరించండి ప్రభుత్వం సహకరించండి వాళ్ళకి ఎక్కడా ఇల్లు కూడా లేవు వాళ్ళకి ఒక ఇల్లు కూడా ప్రభుత్వం ఏర్పాటు చేస్తే సంతోషం చెప్తూ ఈరోజు ఓపెనింగ్కి నాకు గిరిధరెడ్డి గారు వచ్చి ప్రారంభించారుమారి గారు గిరిధరి గారు చక్రే చక్రియ గారు మదన్ గారు మీరందరూ కూడా విజయభాస్కర్ వేపు విజయభాస్కరు అందరూ కూడా వచ్చే ఓపర్కి వచ్చారు నాకు కొంచెం పనులు డేట్కి వచ్చారు వాళ్ళందరూ కూడా నా నమస్కారం చేస్తూ మీరు అందరూ డాన్స్ అసోసియేషన్ ఎప్పుడు కలిసి అని చెప్పి కోరుకుంటూ ఎక్కడ మంచి జరిగినా విజయ ఇరవై క్లాస్ సగాలు సపోర్ట్ చేస్తాయి చెడు చేస్తే మాత్రం ఇరవై ఐదు కళా సంఘాలు సపోర్ట్ చేయవు కాబట్టి మీరు అందరు కలిసి ఉంటే ఎప్పుడు కూడా ఇరవై కళా సపోర్ట్ చేస్తాం తెలియజేస్తూ సెలవు చేసుకుంటారు మరిన్నో వీడియోల కోసం మా ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ని యాక్టివేట్ చేసుకోండి